ప్రజాపాలన విజయోత్సవాలు కాదు, ప్రజా వంచన ఉత్సవాలని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలను మహేశ్వర్ రెడ్డి ఖండించారు. ప్రజలకిచ్చిన హామీల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి నెరవేర్చలేదన్నారు. అందుకే కాంగ్రెస్ విజయోత్సవాల సభల్లో ప్రజలకు చెప్పుకునేది ఏమీ లేక ప్రతిపక్షాలపై ముఖ్యమంత్రి దాడి చేస్తున్నారని ఆరోపించారు.
ప్రజా విజయోత్సవాలు పేరు మీద జరుపుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ప్రజా విజయోత్సవాలు కాదు, వంచోత్సవాలు, వంచనోత్సవాలు. మోసం చేసి ప్రజల్ని ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అన్ని విధాలుగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారో ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒక అసమర్థుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే రాష్ట్రం ఏ రకంగా దివాలా తీస్తుంది, ఏ రకంగా రాష్ట్ర పాలన అస్తవ్యస్తమవుతుందో దానికి రేవంత్ రెడ్డి గారే పెద్ద ఉదాహరణగా చెప్పవచ్చు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉందనంటే, ఈ విజయోత్సవాల సభలో చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు కాబట్టి, విజయోత్సవాలు చేసుకోవడానికి ముఖం లేదు కాబట్టి ప్రతిపక్షాల మీద దాడి చేయాలని విరుచుకుపడడం, అబండాలు వేయడం తప్ప ఆయనకు నిజంగా చెప్పుకోవడానికి ఏమున్నదని అడుగుతున్నా.
హైదరాబాద్.